నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ హబ్ వద్ద టీ టైంను టిడిపి రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ప్రముఖ న్యాయవాది మలిరెడ్డి కోటారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. నిర్వాహకులు బషీర్, బుజ్జి, ఫర్హత్, రహమద్ తదితరులు మలిరెడ్డి కోటారెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలకు స్వాగతం పలికి శాలువా, బొకేలతో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ మదన్ మోహన్ రెడ్డి, వి జియావుల్ హక్, షబ్బీర్ తదితర నేతలు పాల్గొన్నారు. కార్యక్రమంలో జియా, ముజాహిద్ నిర్వాహకులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మాగుంట లేఅవుట్లో శ్రీహరి నగర్లో నూతనంగా ప్రారంభించిన టీ టైము ఇది. టీ టైం అనేది ఒక పెద్ద సంస్థ. టీ టైం వల్ల ఎంతో మంది వారి యొక్క వ్యాపారానికి తోడ్పాటు పడే యొక్క సంస్థ ఇది. మరి ఈరోజు మాగుంట లేఅవుట్లో బషీర్, బుజ్జు, ఫర్హత్, అహ్మద్ భాయ్ వీళ్ళందరూ ఈ యొక్క టీ టైం షాప్ని ప్రారంభించడం, వారికి మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలుపుతూ, వారి ఈ వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని కోరుతూ, మరి టీ టైం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కాశ్మీరీ టీ. మామూలుగా మనం కాశ్మీర్ యొక్క ఆకులు, కాశ్మీర్లో టీ యొక్క ఆకులు చాలా ఫేమస్. అలాగే కాశ్మీర్ నుంచి ప్రత్యేకంగా ఈ టీ టైం వారు ఈ కాశ్మీరీ ఆకుల్ని తెచ్చేసి ఈ యొక్క బ్రాంచెస్ ని సప్లై చేసి ఒక మంచి టేస్ట్ గా వచ్చే ఒక టీని ఇక్కడ తయారు చేయడం, దానిని ప్రతి ఒక్కరూ ఈ టీ టైంలో కాశ్మీరీ టీ తాగాలి. అదేవిధంగా ginger tea, lemon tea, green tea ఇవన్నీ ఇక్కడ ప్రత్యేకమైన టీలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. దాంతో పాటు ఉస్మానియా బిస్కెట్లు మరియు నీలోఫర్ బిస్కెట్లు, ఇలాంటి ఎంతో ప్రాముఖ్యత ప్రత్యేకంగా ఉన్న యొక్క బిస్కెట్లు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కావున ప్రజలందరికీ కోరుతున్నాం, మీరందరూ తప్పకుండా మాగుంట లేఅవుట్ శ్రీహరి నగర్ లో ఉన్న యొక్క టీ టైమ్ బ్రాంచ్ ని విచ్చేసి ఈ యొక్క ఈ యొక్క టేస్ట్లు మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.